దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ గురించిన కొన్ని విషయాలు మనం ఆలోచించేద్దాం. పరిశుద్ధాత్మ చాలామంది ఒక శక్తి మాత్రం అనుకుంటారు, కానీ పరిశుద్ధాత్మ ఒక దైవిక వ్యక్తి అనే విషయం చాలామందికి తెలియదు. ఏమండి, యోహాను సువార్త 16 అధ్యాయం 13వ వాక్యం చూస్తే, అయితే ఆయన నిత్య సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన అనే ఈ పదాన్ని చూస్తే ఏమండి, ఒక వ్యక్తిని సూచిస్తుంది ఆయన అనేది. ఆయన అని ఎవరిని అంటారు? ఒక శక్తిని కాదు, ఒక వ్యక్తిని. ఏమండి, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 10వ వాక్యం చూస్తే, ఆ ఆత్మ అన్నింటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ పరిశోధించే వ్యక్తి అనే విషయం అర్థమవుతుంది. పరిశోధించటం అనేది శక్తి చేసే పని కాదు. పరిశోధించడం వ్యక్తి మాత్రమే చేయగలడు. సో పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి ఏమంటే అని ఈ వచనాన్ని బట్టి తెలుసుకోవాలి. సో పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వ్యక్తి ఏమండి. సో పరిశుద్ధాత్మ శక్తి పొంది అని రోమపత్రిక 15:13లో రాయబడింది. అంటే శక్తి కలిగిన ఒక వ్యక్తి ఆయన. పరిశుద్ధాత్మను పొందుకొనడం ద్వారా మనము శక్తిని పొందుకుంటాం. అంటే పరిశుద్ధాత్మను శక్తితో కూడుకున్న వ్యక్తిగా మనమందరూ తెలుసుకొని గుర్తించాలి. ఏమండి, పరిశుద్ధాత్మ పరిపూర్ణ దేవుడు, పరిపూర్ణమైన దేవుడు, పరిపూర్ణ దైవత్వం కలిగిన దేవుడు అనే విషయము హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం రాయబడింది. నిత్యుడగు ఆత్మ, ఆయన నిత్యుడు, పరిశుద్ధాత్ముడు నిత్యుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడు, ఆది అంతము లేని వ్యక్తి, ఆది అంతము లేని వారిని నిత్యుడు అంటారు. అంటే పుట్టుక మరణము లేని వారిని నిత్యుడు అంటారు. పుట్టుక మరణం ఉన్న వారిని నిత్యుడు అంటారు. మనుషులకి పుట్టుకుంది, అంతకుముందు పుట్టకముందు మనుషులు లేరు, సృష్టించబడ్డారు. కానీ దేవుడు సృష్టింపబడలేదు, ఆయన ఎల్లప్పుడూ ఉన్నాడు, నిత్యుడు. సో పరిశుద్ధాత్మ నిత్యుడు అనే విషయం తెలుసుకోవాలి. అలాగే పరిశుద్ధాత్ముడు సృష్టికర్త. యోబు గ్రంథం 33:4లో చూస్తే దేవుని ఆత్మ నన్ను సృష్టించెను అని రాయబడింది. అంటే పరిశుద్ధాత్ముడు సృష్టికర్త అని వాక్యం చెప్తుంది. యోబు గారు అంటున్నారు, పరిశుద్ధాత్ముడే నన్ను సృష్టించారు. యోబే కాదు, ప్రతి మనిషిని పరిశుద్ధాత్ముడు సృష్టించారు, పరిశుద్ధాత్ముడే సృష్టించాడు అనే విషయము ప్రతి మనిషి తెలుసుకోవాలి. దేవుడు మాత్రమే సృష్టించగలడు. సృష్టించగలిగే శక్తి పరిశుద్ధాత్మ దేవునికి ఉంది అని మనము తెలుసుకోవాలి. తీతు పత్రిక 3:5 పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగ చేయుట ద్వారా మనల్ని రక్షించెను. మానవులను రక్షించే సామర్థ్యం ఎవరికి ఉంటుంది? దేవునికి మాత్రమే ఉంటుంది. సో మానవులను రక్షించేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఏమండి? అదేవిధంగా కీర్తన గ్రంథము 139వ అధ్యాయం 7, 8 వాక్యాలు చూసినట్లయితే పరిశుద్ధాత్ముడు అన్ని చోట్ల ఒకే సమయంలో ఉండగలిగిన వాడు అని ఈ యొక్క వాక్యం చెప్తుంది. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పోవుదును? నేను ఆకాశమునకు ఎక్కిపోయినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు. ఇక్కడ చూస్తే సర్వము వ్యాపించగలిగే శక్తి దేవునికి మాత్రమే ఉంటుంది. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును అని భక్తుడు ప్రశ్నిస్తున్నాడు అంటే పరిశుద్ధాత్మ సర్వము వ్యాపించి ఉన్నాడు అని అర్థమవుతుంది. కనుక పరిశుద్ధాత్ముడు దేవుడు. రెండవ పేతురు పత్రిక 1:20 21 చూస్తే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనం ఎప్పుడూ మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా పలికిరి. ఇక్కడ ప్రస్తుత కాలమునకు మునపటి కాలంలో జరిగినటువంటి వాటిని, అంటే పాస్ట్ టెన్స్లో, ప్రజెంట్ టెన్స్లో, ఫ్యూచర్ టెన్స్లో జరిగే విషయాలను కూడా తెలియచేస్తాడు పరిశుద్ధాత్ముడు. అందుకే వీరు రాయగలిగారు. ఏమంటే మోషే గారు ధర్మశాస్త్రం రాశారు. అందులో ఆది కాండంలో సృష్టి గురించి రాశారు.
సృష్టి ఎలా సృష్టించబడిందని మోషేకి ఎలా తెలిసింది? పరిశుద్ధాత్ముడు ఆయనకు తెలియచేశాడు, ఆ జ్ఞానం ఇచ్చాడు. అందుకే సృష్టి ఎలా కలిగిందో ఆయన రాయగలిగాడు. అంటే జరిగిపోయిన విషయాలను పరిశుద్ధాత్ముడు తెలియచేస్తేనే వ్రాశారు భక్తులు. అలాగే జరగబోయే విషయాలను కూడా పరిశుద్ధాత్ముడు తెలియచేస్తాడు తన భక్తులకు. అందుకే జరగబోయే విషయాలు కూడా భక్తులు రాయగలిగారు పరిశుద్ధ గ్రంథంలో. సో ఈ మోషే కంటే ముందటి కాలంలో జరిగిన విషయాలు రాయబడ్డాయి, అలాగే రాశాడు మోషే. అలాగే యేసుక్రీస్తు వారి జన్మ గురించి ఆయన పుట్టక ముందే మరి యెషయా ద్వారా చెప్పబడిన మాటలు, కన్యక గర్భవతి కుమారుని కనును, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు భక్తులకు తెలియచేస్తే రాయగలిగారు. సో అన్ని కాలాల్లో జరిగే సంగతులు తెలియచేయటాన్ని సర్వజ్ఞత అంటారు, ఒమ్నిషియంట్ అంటారు. అంటే అన్ని కాలాల్లో జరగబోయే విషయాలు, జరిగిన విషయాలు తెలియజేయడమే సర్వజ్ఞత. సో ఇది దైవిక లక్షణం అన్నమాట. సో పరిశుద్ధాత్ముడు సర్వజ్ఞత కలిగిన, అంటే సర్వజ్ఞానము కలిగిన దేవుడు పరిశుద్ధాత్ముడు అనే విషయం మనము ఈ విధంగా తెలుసుకోవాలి. ఏమండి, యెషయా గ్రంథం 11:2లో చూస్తే, యెహోవాత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారముగా ఆత్మ. అంటే జ్ఞానము, వివేకము, ఆలోచన, బలము వీటిలో సంపూర్ణ సామర్థ్యం ఎవరికి ఉంటుందో వారే వాటికి ఆధారంగా ఉండగలరు. సో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానానికి, వివేకానికి, బలానికి ఆధారంగా ఉన్నాడంటే అందులో ఆయన సంపూర్ణుడు. అంటే పరిశుద్ధాత్ముడు సంపూర్ణ జ్ఞానము కలిగిన వాడు, పరిశుద్ధాత్ముడు సర్వశక్తి కలిగిన వాడు, పరిశుద్ధాత్ముడు సర్వ ఆలోచన వివేచన కలిగిన దేవుడు. అందుకే వాటికి ఆయన ఆధారంగా ఉన్నాడు ఏమంటే అనే విషయం మనము తెలుసుకోవాలి. సో సంపూర్ణ దైవత్వ లక్షణాలన్నీ కూడా పరిశుద్ధాత్ముడిలో ఉన్నాయి. మొదటి కొరింథీ పత్రిక 3:16లో చూస్తే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరు ఎరుగరా? సో దేవుడు మనలో నివసిస్తున్నప్పుడే మనం దేవాలయం అవుతాం. సో ఎవరిలో పరిశుద్ధాత్ముడు నివసిస్తాడో వారే దేవుని ఆలయం అవుతారు. దేవుని ఆలయం అనగానే రాళ్ళతో, సిమెంట్తో, ఇటుకతో కట్టుకునేది కాదు.
ఎవరిలో పరిశుద్ధాత్ముడు ఉంటాడో వారు దేవుని ఆలయం అవుతారు. సో దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మనలో నివసిస్తున్నప్పుడే మనం దేవాలయం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయం తెలియచేస్తున్నారు. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 3-4 వచనాలు చూస్తే, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధమాడితివి. ఈ సందర్భాన్ని చూసినట్లయితే ఒకే సందర్భము రెండు మాటలు చెప్పబడుతున్నాయి. ఒకటి పరిశుద్ధాత్మను మోసపుచ్చటము, రెండవ దేవునితో అబద్ధమాడము. అంటే రెండు మాటలను మనం జాగ్రత్తగా సమన్వయపరిస్తే పరిశుద్ధాత్ముడు దేవుడు అని అర్థమవుతుంది. అంటే పరిశుద్ధాత్మను మోసపుచ్చడం అంటే దేవునితో అబద్ధం ఆడడం అన్న పరిశుద్ధాత్మను మోసపుచ్చడం అన్న ఒకటే. అదేవిధంగా నిర్గమకాండంలో 17వ అధ్యాయం 7వ వచనం చూస్తే, వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా మెరీబా అను పేరు పెట్టెను. అంటే యెహోవా దేవునికి పరిశుద్ధాత్మకు గల స్వారూప్యతను ఈ వచనం తెలియచేస్తుంది. సో యెహోవా మోషే అహరోనుకు ఇలాగ సెలవిచ్చెను, నాకు విరోధముగా సనుగుచుండు ఈ చెడ్డ సమాజము నేను ఎంతవరకు సహింపవలెను? కాలేబు నూను కుమారుడైన యెహోషువ తప్ప మిమ్మును నివసింప చేదును నేను ప్రమాణం చేసిన దేశంలో మీరు ఎవరునూ ప్రవేశింపరు అని సంఖ్యాకాండం 14:26లో రాయబడింది. సో కీర్తన 95:8 నుంచి 11 వచనాలు చూస్తే ఇక్కడ కూడా మెరీబా యొద్ద నన్ను శోధించారు అని రాయబడింది. దేవుని శోధించినట్టుగా ఉంది. అదేవిధంగా హెబ్రీ పత్రిక 3 అధ్యాయం 7లో చూస్తే పరిశుద్ధాత్మను ఇక్కడ శోధించినట్టుగా రాయబడింది. అంటే ఒకే సందర్భము 4 వచనాలు చూసినట్లయితే ఈ యొక్క మొదటి 2 వచనాలు దేవునికి వర్తిస్తున్నాయి. తర్వాత రాయబడిన 2 వచనాలు ఎవరికి పరిశుద్ధాత్మను శోధిస్తున్నట్లుగా రాయబడ్డాయి. అంటే దేవుని శోధించడం అంటే పరిశుద్ధాత్మను శోధించడం అని అర్థం. సో యిర్మీయా గ్రంథం 31:32లో ఇదే యెహోవాకు, ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనసులో నా ధర్మవిధిని ఉంచెదను. నిర్గమకాండం 31లో 32లో. అదే హెబ్రీ పత్రిక ఇదే వచనం హెబ్రీ పత్రికలో 10:15లో రాయబడింది. ఈ విషయమే పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చున్నాడు. ఏలయనగా ఆ దినములైన తర్వాత నేను వారికి నియమించబో నిబంధన ఏదనగా నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి. ఇక్కడ చూడండి, ఒకే మాటను యెహోవా దేవుడు పలుకుతున్నట్లుగా అదే మాటను పరిశుద్ధాత్ముడు కూడా పలుకుతున్నట్లుగా ఉంది. అంటే వీరిద్దరూ ఏకీభవించి ఉన్నారు అని మనకు, అంటే వారిద్దరూ ఒక్కటే అని తెలుసుకోవాలి. సో పరిశుద్ధాత్మునికి యేసుక్రీస్తు వారికి కూడా సారూప్యతలు ఉన్నాయి. ఒకసారి యేసుక్రీస్తు వారు చెప్పారు యోహాను సువార్త 14:6లో, నేనే సత్యమునని చెప్పారు. ఇదే మాట పరిశుద్ధాత్మ కూడా వర్తిస్తుంది. యోహాను సువార్త 14:16లో సత్యస్వరూపియగు ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు కూడా సత్యమే, యేసుక్రీస్తు వారు కూడా సత్యమే. అంటే సత్యము అనే చెప్పబడిన మాట ఇద్దరికీ చెప్పబడుతుంది. అదేవిధంగా సత్యం విషయంలో పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారు ఏకీభవించారు అని మనం అర్థం చేసుకోవాలి. యోహాను సువార్త 14:16లో చూసినట్లయితే, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. మత్తయి సువార్త 28:20లో యుగ సంబంధమైన ఈ యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉందును. ఇక్కడ చూడండి, సదాకాలం ఉంటాను. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా ఎల్లప్పుడూ ఉంటాడు అని రాయబడింది. అంటే ఇద్దరు, యేసుక్రీస్తు వారు ఎల్లప్పుడూ ఉంటారు, పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ ఉంటారు. సో ఒకే విషయం ఇద్దరు గురించి రాయబడింది, ఇద్దరు కూడా ఏకత్వం కలిగి ఉన్నారు అనే విషయం మనము తెలుసుకోవాలి. సో పరిశుద్ధాత్ముడు యెహోవా దేవునితోనూ పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారితో ఏకీభవించిన వాడుగా కనిపిస్తున్నాడు. అందుకే పరిశుద్ధాత్మను దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ అని చెప్పబడింది. సో రోమపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం చూస్తే, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. సో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఏకమై ఉన్నారు కనుకనే మనం నమ్ముతున్న దేవుడు త్రియేక దేవుడు. ఏమండి? సో ఈ విషయమే ఎఫెసీ పత్రిక 4:6లో రాయబడింది. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడే, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. కొలస్సీ పత్రిక 3:11లో క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. అదేవిధంగా మొదటి కొరింథీ పత్రిక 6:18లో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? అంటే రక్షించబడిన వ్యక్తిలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు ఉన్నట్టుగా వాక్యం చెప్తుంది. అయితే మానవ దేహము దేవుళ్ళ ఆలయము అని లేదు, మానవ దేహము దేవుని ఆలయము అని రాయబడింది. అంటే ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఒక వ్యక్తిలో ఉన్నారు, నివసిస్తున్నారు. సో అందుకనే మనిషి దేహము దేవుని ఆలయము అని రాయబడింది. అంతేకాని దేవుని ఆలయం కాదు, దేవుళ్ళ ఆలయం కాదు.
సో అంటే ఒక దేవుడే ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు కనుక, ఒక్క దేవుడే కనుక దేవుని ఆలయము, దేహము దేవుని ఆలయము అని రాయబడింది. సో ఆ విషయం ఈ విధంగా పరిశుద్ధాత్ముడు త్రిత్వంలో ఒక వ్యక్తి.